సేవలోకి రాకముందు నా బ్రతుకు వేరు, వచ్చిన తర్వాత నా జీవితం వేరు. నేను చాలా కలలు కన్నాను. ఎంత చక్కటి కలలు కన్నానంటే ఎక్కడెక్కడో ఉండాలి, ఏదేదో చేయాలని ఆశపడిన వాడిని. సేవ అనే పదం కానీ సేవ అనే ఆలోచన కానీ నా జీవితంలో ఎప్పుడూ లేదు. ఎందుకంటే నా బ్రతుకులో దేవునికి అసలు స్థానం లేదండి. ప్రభువుని అసలు నమ్మేవాడిని కాదు. నేను పుట్టక ముందు నుంచి మా మమ్మీ మా డాడీ సేవకులే. నేను పుట్టక ముందు నుంచి వారందరూ సేవలో ఉన్నారు. కానీ నా బ్రతుకులోకి వచ్చేసరికి ఎన్నెన్నో మార్పులు నా బ్రతుకులో జరిగాయి. ఆ మార్పులు ఎట్లాగో మీకు చెప్తాను. ఎందుకు నా జీవితం ఇలాగ మార్చబడింది, సేవకుడిగా అయిందంటే, నేను పుట్టక ముందు మా తల్లిదండ్రులు ప్రార్థన చేసుకున్నప్పుడు ఒక మంచి దైవజనరాలు వచ్చి మా అమ్మగారితో చెప్పిన మాట, అయ్యా నీకు దేవుడు ఒక మగబిడ్డనిస్తున్నాడు, చాలా మంచి సేవకుడిగా ప్రభు మీ అబ్బాయిని వాడుకుంటాడని చెప్పగానే, సేవ అంటే అమితమైన ప్రేమ మా ఇంట్లో వాళ్ళకి. ప్రార్థన చేయడం ప్రారంభించారు. దేవుని మహాకృప, దేవుడు ద్వారాలు తెరిచాక దేవుడు నన్ను ఇవ్వడం జరిగింది. నాకు చిన్నప్పుడు పెట్టిన పేరే జోషి ప్రశాంత్. నా పేరులో ప్రశాంతం ఉంది కానీ నా వల్ల మా కుటుంబానికి ప్రశాంతత లేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకు ఈ మాట అంటున్నానంటే చాలామంది కుటుంబ పరిస్థితులు అట్లా ఉన్నాయి. బయటికి చెప్పుకోగానే మన బాధలు ఇవాళ పిల్లల వల్ల ఏ కుటుంబాలు కూడా మనశ్శాంతిగా అసలు లేనే లేవు. నా జీవితం అట్లాగా మంచిగా ప్రారంభమైంది. నాకు మంచి పేరు పెట్టారు. నా తర్వాత ఇద్దరు చెల్లెలు పుట్టారు. మేము కొంచెం వయసుకు వచ్చాక, అంటే అర్థం చేసుకునే పరిస్థితికి వచ్చాక, అమ్మ నాన్నను గుర్తుపట్టి మా నో మా అంతటా మేమే ఇది కావాలి అని అడిగే అంత వయసుకు వచ్చిన తర్వాత మాకు మంచి మాట బోధించారు. అదేంటంటే, ప్రభువుకి మిమ్మల్ని సమర్పించాం, దేవుడికి మిమ్మల్ని సమర్పించాం. మీరు ఎంత ఎదిగినా, ఎంత ఉన్నతమైన స్థాయి సంపాదించినా, యేసయ్య మిమ్మల్ని పిలిస్తే అవన్నీ విడిచిపెట్టేసి మీరు ఎక్కడికి రావాలంటే ప్రభు సేవలోకి రావాలని చెప్పారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ మాట చిన్నప్పుడు బాగా బాగా అనిపించేది మనస్సుకి. అలాగే మమ్మీ వచ్చేస్తాం, అలాగే వచ్చేస్తాం అనేవాళ్ళం. దేవుడు మమ్మల్ని మంచి తలాంతుల చేత నింపాడు. ఆ తలాంతి ఏంటంటే, నేను మా మ్యూజిక్ వాయించేవాడిని, మా చెల్లెళ్ళు నా వెనకాలండి పాటలు పాడేవారు. మా ఇంట్లో ఉండే అతిపెద్ద సమస్య ఏంటంటే, మా ఇంట్లో రెండు పడవలు ఉన్నాయన్నమాట. పడవలంటే చేపల వేటకు వెళ్ళే పడవలు కాదు, కానీ ఆ రెండు పడవలు ఏంటంటే, మా తల్లిగారి తరపులు అందరూ ప్రభు సేవకులు, మా నాన్నగారి తరపులేమో ప్రజా సేవకులు. ఇప్పుడు అర్థమైందా? మా తల్లిగారి తరపులేమో ప్రభు సేవకులు, మా నాన్నగారి తరపు ప్రజా సేవకులు. వారిద్దరి మధ్యన పుట్టిన ఒకే ఒక అబ్బాయిని నేను. మా ఇంటి పేరుకి ఇప్పటికీ ఇంకా అబ్బాయిలు ఎవరు లేరు. మా బాబాయిలకు కానీ మా తరాలకు కానీ ఇంకెవరు లేరు. నేను ఒక్కడిని అబ్బాయిని. సో అందరి దృష్టి నా మీద ఉండేది. నేను ఎక్కడ చెడిపోతానా అని మా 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 ఇంటి దగ్గర నుంచి మా మందిరానికి ఒక మూడు కిలోమీటర్ల దూరం ఉంటుంది. అక్కడికి తీసుకొచ్చి మమ్మల్ని అక్కడే పెంచేవారు. మా ఇల్లు ఎట్లా ఉంటుందంటే ఎప్పటికీ ఈ పక్క ఆ పక్క మా ఇంటి దగ్గర ఇల్లు ఏమి ఉండవు. ఈ మధ్యన ఓ రేకుల షెడ్ ఒకటి వచ్చింది పక్కన. మా పూర్వ దినాల్లో ఉన్నప్పుడు మా చిన్నప్పుడు ఎట్లా ఉండేదంటే మా ఇల్లు సముద్రం మధ్యన ఒకే ఒక్క పడవ ఉంటే ఎట్లా ఉంటుందో మా ఇల్లు అలా ఉండేది. చిన్న పాక మందిరం. మా మందిరం రాకముందు మా ఇంట్లో వారి సేవ పరిచర్య ఎట్లా ఉండేదంటే మాకు ముగ్గురే సంఘ విశ్వాసులు ఉండేవారు. ఆ ముగ్గురు సంఘ విశ్వాసులు ఆదివారం వారి ఇంటి గుమ్మాల దగ్గర ప్రభు ఆరాధన జరుగుతూ ఉండేది. ఆ పరిచర్య మెల్లిమెల్లిగా అట్లా ప్రభు దీవిస్తూ దీవిస్తూ ఒక మంచి సంఘాలను ప్రభు మాకు దయచేశాడు. సో అట్లాగా చిన్నప్పుడు మేము ప్రభు సేవలో కొనసాగుతున్నప్పుడు మా ఇంట్లో వారికి ఉండే ఒకే ఒక ఆశ ఏంటంటే, నేను బాగా ఎదిగి అన్ని భాషలు నేర్చుకొని దేవుని పరిచర్యలో ఒక బలమైన సాధనంగా ఎదగాలని మా ఇంట్లో వారి కోరిక. హల్లెలూయా. సో మా స్తోమతకు మించిన స్కూల్లో నన్ను వేశారు. అంటే మా ఫీజులు కట్టాలంటే మా అమ్మ నాన్న పస్తులు ఉండాలి. మేము ముగ్గురం కడుపు నిండా భోజనం చేయాలంటే మా ఇంట్లో వారు పస్తులు ఉండాలి. ఎన్నో అవమానాల మధ్యన పెరిగాం మేము. ప్రభువుని నమ్ముకున్నామని మా ఇంట్లో వారు చాలామంది బంధువులు చుట్టుపక్కల వారు మమ్మల్ని వెలివేసిన పరిస్థితి. చిన్నప్పుడు మేము బియ్యం కోసం రేషన్ షాపుకి వెళ్ళినా ఎక్కడన్నా నిలబడినా చుట్టూ కొంతమంది మూగేసి చిన్నపిల్లలను కూడా మమ్మల్ని చూడకుండా ఓ మాట అనేవారు, అరే ఇదిగోరా హల్లెలూయా వాళ్ళు వచ్చారు, ఇదిగో ఇదిగో అడుక్కునేవారు వచ్చారు ఇదిగో అని మమ్మల్ని ఎగతాళి చేసేవారు. ఇంకో మాట అనేవారు, మీ మమ్మీ డాడీ ఇంటింటికి పోయి అడుక్కు తింటున్నారు కదరా, మీకు బియ్యానికి ఏం తక్కువ వచ్చాయి, కూరగాయలకి ఏం తక్కువ వచ్చాయని అందరి మధ్యన మమ్మల్ని ఎగతాళి చేసిన పరిస్థితులు మాకు బాగా జ్ఞాపకం. ఈ పరిస్థితుల మధ్యన ఎన్నోసార్లు మేము నడిచాం. మా బ్రతుకులు ఎట్లా ఉండేవి తెలుసా అయ్యా? ఏ వర్షం వచ్చినా ఏ తుఫాన్ వచ్చినా మాది ఒక చిన్న పాక లాంటి ఇల్లు అనమాట, ఒక సందు లాంటి ఇల్లు, మా చిన్న సందులో ఉండేవాళ్ళం. ఆ పైకప్పులు ఎగిరిపోతూ ఉంటే ఆ నీళ్లు మా మధ్యన పడిపోతూ ఉన్నప్పుడు మా అమ్మగారు తడిచిపోతూ మా ముగ్గురిని ఒళ్ళో పడుకోబెట్టుకొని ప్రభు పాటలు పాడుతూ పెంచిన పరిస్థితులు మాకు ఇంకా జ్ఞాపకం. ఇసుక నేలలో ప్రార్థన చేసాం, ఇసుక నేల మధ్యన బ్రతికాం, పురుగుల మధ్యన మేము బ్రతికాం. ఈ పరిస్థితులన్నీ జ్ఞాపకం చేసుకున్నప్పుడు చిన్నప్పుడు మాకు అనిపించేది, యేసయ్యా నువ్వు నిజంగా దేవుడు అని చెప్తున్నారయ్యా, నిన్ను ప్రకటిస్తున్న మా బ్రతికేంటే ఎట్లా ఉంది, నిన్ను ప్రకటిస్తున్న మా జీవితాలు ఏంటో ఎట్లా ఉన్నాయి, నిన్ను తిడుతున్న వారందరూ బాగానే ఉన్నారు కదా ప్రభా, నిన్ను దూషిస్తున్న వారేమో కార్లు కొనుక్కుంటున్నారే, నిన్ను దూషిస్తున్న వారు బిల్డింగ్లు కట్టుకుంటున్నారే, మేము బైబిల్ పట్టుకుని ప్రకటిస్తున్న మేమెందుకయ్యా ఇట్లా ఉన్నామని ఏడ్చిన రోజులు మా బ్రతుకులు ఎన్నో ఉన్నాయ్యా. స్కూలుకు పోతే మా స్కూల్లో నాతో ఎవ్వరూ మాట్లాడేవారు కాదు, ఎందుకంటే మా స్కూల్లో ఉండేవారందరూ డబ్బున్న వాళ్ళే. వారందరి మధ్యన నేను చాలా ఒంటరిగా బ్రతికేవాడిని.
ఎవ్వరు ప్రేమించేవారు కాదు. మా స్నేహితుల పక్కన కూర్చోడానికి వెళ్తే ఏదో ఒక పురుగును చూసినట్లు చూసేవారు. వారు భోజనాలు చేస్తుంటే మాకు సరిగ్గా క్యారేజీలు కూడా వచ్చేవి కాదు. అక్కడ కూర్చున్నప్పుడు అనిపిస్తూ ఉండేది, కనీసం ఒక్క ముద్దైన ఇట్లా కలిపి మా చేతిలో పెడతారేమో అనిపించేది. ఈ సమస్యల మధ్యన బ్రతుకుతున్న మీకు మాట చెప్తానయ్యా, మనస్సు మా చిన్న వయసులో ఎట్లా అయిపోయిందో తెలుసా? అసలు మా బ్రతుకులు ఎందుకు ఎలా అయిపోయాయి? యేసు ప్రభు నమ్ముకున్నందుక మా జీవితాలు ఎలా ఉన్నాయి? యేసు ప్రభు నమ్ముకున్నందుక మా బ్రతుకులు ఎట్లా ఉన్నాయని ఏడ్చిన రోజులు ఎన్నో ఉన్నాయి. కానీ మీకు మాట చెప్తానయ్యా, ప్రభుని ఇదే అడిగాను, అసలు ఏంటయ్యా మా జీవితాలని. అప్పుడు దేవుడు నాతో మాట్లాడిన మాట ఏంటో తెలుసా? అయ్యా, తగిన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ప్రభు మనల్ని చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇవాళ మీకు ధైర్యంగా ఒక మాట చెప్పగలను, మీరు అనుభవిస్తున్న ప్రతి శ్రమ నా దేవునికి తెలుసు, మీరు పడుతున్న ప్రతి బాధ నా దేవునికి తెలుసు. కానీ ఒక్కటి మాత్రం ఆపొద్దయ్యా, అదేంటో తెలుసా? కన్నీటి ప్రార్థన ఎప్పుడు మీరు ఆపొద్దు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మా అమ్మ మాకు నేర్పించిందంతా ఒకటే, ఏదేమైనా మీరు ప్రార్థన మాత్రం ఆపొద్దు. కానీ మనిషి జీవితంలో ఉండే బాధాకరమైన విషయం ఏంటో తెలుసా? మంచి అంత గమ్మున ఎక్కదు, చెడు మాత్రం ఎంత ఫాస్ట్గా ఎక్కుతుంది అంటే చాలా ఫాస్ట్గా ఎక్కుతుంది. చాలామంది నా చుట్టూ ఉండేవారు నాకు బోధించిందంతా ఒకటే, యేసు ప్రభు దేవుడు కాదు, మీరు మీ మమ్మీ డాడీ ప్రకటిస్తున్న ఆయన అసలు దేవుడే కాదు. ఎంత వెటకారంగా ప్రభుని దూషించేవారంటే, ఆయన ఎక్కడో రక్తం గారిస్తే నీ బ్రతుకు ఎట్లా మారుతుంది? ఆయన ఎక్కడో రక్తం గారిస్తే నీ జీవితంలో స్వస్థత ఎలా వస్తుంది? ఆయన ఎక్కడో రక్తం గారిస్తే ఆయన ఎక్కడో బ్రతికేయడమో ఎవడికి తెలిసి, ఎవడు చూశాడు అని యేసు ప్రభు మీద రకరకాల ప్రశ్నలు వేస్తుంటే చిన్న వయసు కలిగిన మాకు ఎట్లా సమాధానం చెప్పాలో తెలియక అలా మౌనంగా ఉండిపోయి ఒక్కొక్కసారి అనిపించేది, నిజంగా యేసే దేవుడు కాదేమో, నిజంగా యేసు ప్రభు లేడేమో అనిపించేది. అంత బాగా చెప్పేవారు మాకు. అప్పుడు మా తలంపులు ఎట్లా ఉండేవంటే మారిపోతూ ఉండేవి. కానీ ప్రభు మహాకృప, మంచిగా మా ఇంట్లో వారు సభలు పెట్టడం ప్రారంభించారు. ఆ సభలు పెడుతున్నప్పుడు దేవుడు మాతో మాట్లాడి, నా ఏడో తరగతిలో దేవుడు నన్ను దర్శించి, ఆ రోజు ఒక పాస్టర్ గారు జాషువా పట్టాభి గారని ఆ సేవకులు వాక్యం చెప్తుంటే ఆయన ఈ మాట అడిగాడు. అదేంటి తెలుసా? ఈ రాత్రే నువ్వు రక్షణ లేకుండా చనిపోతే అగ్ని ఆరదు, పురుగు చావదు, ఆ స్థలానికి వెళ్ళిపోతాం అన్నారు. భయం అనిపించింది. చిన్నపిల్లలు మాకు చాలా భయం అండి, ఎందుకంటే మా చుట్టూ ఎవరూ ఉండేవారు కాదు. ఆ భయం మేరకు మేమందరం కూర్చొని, నాతో పాటు ఇంకో ముగ్గురు సండే స్కూల్ పిల్లలు, మేమందరం కూర్చొని నిర్ణయం తీసుకున్నాం, అయ్యా మనం బాప్తీసం పొందాలి. ఆ వేళ రాత్రి మేము నిర్ణయం తీసుకొని ఉదయాన్నే బాప్తీసం తీసుకున్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. రక్షణ పొందిన తర్వాత, ఇక్కడ రక్షణ పొందిన వాళ్ళు ఉంటారు కదా, ఒక అన్నగా మీకు సలహా ఇస్తానే, రక్షణ పొందిన మనల్ని దేవుడు ఎంతైతే బలంగా వాడుకోవాలని ఇష్టపడతాడో అంతే బలంగా మన పతనాన్ని సాతాను కోరుకుంటాడు. అది కూడా జ్ఞాపకం చేసుకోండి.
చాలామంది జీవితంలో రక్షణ తీసుకున్నాక ఆత్మీయంగా బలంగా ఎదగాల్సిన బిడ్డలు చాలామంది లోకల్లో పడిపోతున్న వారు కనిపిస్తున్నారు. అందులో నేను కూడా ఒకడినే. రక్షణ తీసుకున్న తర్వాత నా బలహీనతే నాకు శాపంగా మార్చబడింది. ఇవాళ వివరంగా మీకు చెప్పి నా సాక్ష్యం అంతా చెప్పను, కానీ కొన్ని అనుభవాలు మీతో చెప్తాను. అది ఎట్లా అంటే, నాకుండే బలహీనత ఏంటో తెలుసా? నాకే చెడు వ్యసనం లేదండి. నాకుండే బలహీనత అంతా ఒకటే, నన్ను ఎవరన్నా ప్రేమిస్తే చాలు. లోక ప్రేమ కాదండి. నా పక్కన కూర్చొని నా స్నేహితులు నా భుజం మీద చేయేసి నువ్వు కూడా మా స్నేహితుడివేరా అని అంటే చాలు. నాకుండే బలహీనత ఏంటో తెలుసా? మా బంధువులు వారి ఫంక్షన్లు పెట్టుకున్నప్పుడు నన్ను కూడా పిలిచి, నేను కూడా వారి బంధువునే, క్రైస్తవునంత మాత్రాన నేనేమీ శపించబడిన వాడిని కాదు, నేను మనిషినే అని నన్ను గుర్తించి నన్ను పక్కన కూర్చోబెట్టి భోజనం పెడితే చాలు అనిపించేది. ఒక ప్రేమ కోరుకున్న వాడిని. కానీ మీకు మాట చెప్తాను, మా ఊర్లో ఈ మాట అంటారు, ఎంత పెద్ద చేప అయినా చిన్న గేలానికి పడిపోద్దట, అంతేనా, చిన్న ఎరక పడిపోద్ది అన్నట్లు నాకుండే ఎరాది ఎవరన్నా ప్రేమిస్తే బాగుండు. నా ఏడో తరగతిలో ఒకరోజు మా టీచర్ గారు మా స్కూల్కి రాలేదు. రాకపోతే మ్యూజిషియన్ కదా, మాకు చేతులు అంత ఖాళీగా ఉండవు, ఎప్పుడు ఖాళీ దొరికినా ఏమవుతుంది, ఇలా బెంచ్ మీద కొట్టడం అలవాటు నాకు. మా స్కూల్లో బెంచ్ మీద మ్యూజిక్ వాయిస్తుంటే మా మ్యూజిక్ టీచర్ విన్నారు, చాలా బాగా వాయిస్తున్నావు, ఎక్కడ నేర్చుకున్నావు అంటే, ఎక్కడా నేర్చుకోలేదండి, మందిరంలో వాయించడం అలవాటు అన్నాను. చాలా బాగా వాయిస్తున్నావు అని మా మ్యూజిక్ రూమ్కి తీసుకెళ్లారు. ఎంత సంతోషం వేసిందంటే మొదటిసారి మా స్కూల్లో ఆ మ్యూజిక్ రూమ్లోకి వెళ్ళగానే నేను ఎవరితోనైతే సహవాసం చేద్దాం అనుకున్నా అందులో కొంతమంది స్నేహితులు ఆ గదిలో కూర్చున్నారు. వారందరిని చూడగా సంతోషం అనిపించింది. మా టీచర్ గారు అన్నారు, జోషి బాగా మ్యూజిక్ వాయిస్తున్నాడు, మీరందరూ పాట పాడండి అమ్మా అన్నారు. మీరందరూ పాట పాడండి, జోషి మ్యూజిక్ వాయిస్తాడన్నారు. చర్చిలో అయితే దేవుని పాటలు పాడతారు, స్కూళ్ళల్లో కాలేజీలో ఏ పాటలు పాడతారండి? ఇప్పుడు నేను బాప్తీసం తీసుకున్న మూడు నెలలు అయ్యింది. అసలు నా రక్షణ పొందిన తర్వాత నా బ్రతుకు ఎట్లా ఉందో తెలుసా? మా సైకిల్ తొక్కుంటూ మా ఇంటికి వచ్చే లోపల ఒక్క సినిమా పోస్టర్ నా కళ్ళకు కనిపించిన ప్రభు మందిరానికి వచ్చి బ్యాగ్ ఒక మూలన పడేసి బలిపీఠం దగ్గరికి వచ్చేసి గుండెలు బాదుకొని ఏడ్చేసేవాడిని. ప్రభా నన్ను క్షమించయ్యా, నా కళ్ళు అపవిత్రమైపోయాయి, నా మనస్సు అపవిత్రమైపోయింది, నువ్వు నన్ను వదిలేస్తావేమో అని భయం నాకు. మా అమ్మగారు మాకు అట్లా బోధించేవారు, కళ్ళతో పాపం చేయకూడదయ్యా, పెదవులతో పాపం చేయకూడదయ్యా అని చెప్తూ ఉండేవారు. ఎవరన్నా బూతులు మాట్లాడినా అది నా చెవికి వినిపించినా ప్రభు మందిరానికి వచ్చి గుండెలు బాదుకుని ఏడ్చేసేవాడిని. బైబిల్ కింద పెడితే అసలు ఒప్పుకునేవాడిని కాదండి. బైబిల్ అసలు కింద ఉండకూడదు, బైబిల్ ఎప్పుడు గుండెల దగ్గరే ఉండాలని ఇలాగ గుండెల మీద పెట్టుకుని మందిరమంతా తిరిగేస్తూ వచ్చి రాని ప్రార్థన చేస్తూ సంతోషంగా ప్రభు మందులు ఎదిగిన భక్తి జీవితం నాది. కానీ ఎట్లా అయిపోయిందో తెలుసా? ఆ మూడు నెలల తర్వాత ఆ సినిమా పాట పాడుతున్నారు మా స్కూల్లో వారు. ఒక క్రైస్తవుడిగా నేను దానికి వాయించాలా వద్దా చెప్పండి? వాయించాలా వద్దా? అసలు వాయించకూడదు కదండి, ఎందుకంటే మనకు ఆ లోకపు పనులు మనకంతా ఉండకూడదు. సో కాకపోతే నా మనసు ఏమనిపించిందంటే, వాయించకపోతే నా స్నేహితుల ముందర చేతగానోళ్ళ మిగిలిపోతాను, వాయిస్తే ప్రభువుకు ద్రోహం చేసిన అయిపోతాను. ఏం చేయాలో అర్థం కాక కనిపించే నా స్నేహితుల కోసం నా జీవితంలో ఐదు నిమిషాలే కదా, ఈ ఒక్క పాటకే వాయిస్తే ఏమైపోద్దిలే అని మొదటిసారి ప్రభు నాకు ఇచ్చిన తలాంతని సినిమా పాటగా వాయించాను. వాయించినంతసేపు భయం వేసింది. వాయించేసిన తర్వాత ఎంత బాగా నన్ను పొగిడారంటే మా క్లాస్ వాళ్ళు, మా టీచర్ గారు పొగడ్డంలో చాలా బాగుండేది. ఇంతకాలం ఏమైపోయి ఎక్కడ ఉన్నామని పొగిడారు. చాలా సంతోషం అనిపించింది. మీకు మాట చెప్తానండి, మనిషి నైజం ఏంటో తెలుసా? తిట్టేవాడి దగ్గరికి ఎక్కువ వెళ్తాం, పొగిడేవాడి దగ్గరికి ఎక్కువ వెళ్తాం మనం కదా. మన హృదయం అలాంటిది. ఎవరైతే ఎక్కువ పొగుడుతారో మనం వారి దగ్గరికి వెళ్ళిపోతాం అన్నట్లు వాళ్ళు ఎక్కువ పొగిడారు. నాకు ఆ సినిమా పాటలు వాయించడం బాగా నచ్చింది. అవాల్టి నుంచి సినిమా పాటలు వాయించడం ప్రారంభించాను. మా స్కూల్ వారు నన్ను కాంపిటీషన్కి పంపడం ప్రారంభించారు. మాకు టీం ఉండేదన్నమాట. అలా కాంపిటీషన్కి వెళ్ళిన ప్రతిసారి విజయం వచ్చేది. ఆ విజయం కాస్త ఎక్కడికి పోయిందంటే, నా స్కూల్ ఏజ్లో ఉన్నప్పుడు నేను మ్యూజిక్ కాంపిటీషన్లో స్టేట్ లెవెల్ థర్డ్ ప్లేస్ వచ్చింది మా టీం అందరికీ. మొదటిసారి మా స్కూల్కి న్యూస్ పేపర్లు వచ్చారు. మొదటిసారి నా ఫోటో న్యూస్ పేపర్లో పడింది. కత్తిరించుకొని పుస్తకాల లోపల కాదు, పుస్తకాల మీద అంటించుకున్నాను. చాలా సంతోషం అనిపించింది. ఎప్పుడు గుర్తింపు లేని మా స్కూలు నన్ను ఒకసారి గుర్తించి మా స్కూల్ అసెంబ్లీలో నా పేరు పిలిచి నాకు ప్రైజ్ ఇచ్చారు. ఆ ప్రైజ్ ఇవ్వడం నా బ్రతుకులో పెద్ద శాపం అయిపోయింది. ఎందుకో తెలుసా? నే నాకు అనిపించింది, మనం దీవించబడాలంటే దేవుడు అక్కర్లేదు, ఇంకా తలాంతుంటే చాలు. మనం దీవించబడాలంటే ప్రార్థన అక్కర్లేదు ఇంకా అనుకొని మనస్సులో గర్వించడం ప్రారంభించాం. ప్రభు లేఖనాలు సెలవిస్తాయి, నాశనానికి ముందు గర్వం నడుస్తుంది అన్నట్లు నా గర్వం ప్రారంభమైంది. అప్పటి వరకు సహవాసం చేయలేని నా స్నేహితులందరూ నాతో సహవాసం చేయడం ప్రారంభించారు. పరిశుద్ధంగా బ్రతకాల్సిన నా బ్రతుకు ఎంత నీచానికి దిగజారిపోయిందంటే, షార్ట్గా క్లుప్తంగా ఒక మాట చెప్తాను. నేను చచ్చిపోవాలని మా అమ్మ రెండు సంవత్సరాలు ప్రార్థన చేసింది. ఒకటి రెండు మూడు అని లెక్క పెట్టేసరికి ఏ వీధిలో ఉన్నా మా అమ్మగారి దగ్గరికి వచ్చి ఇట్లా చేతులు కట్టుకుని నిలబడి వణుకుపోయే నేను నా నాలుగేళ్ళు మా ఇంట్లో వాళ్ళ మీద అంటుకుపోయేలా కొట్టేవాడిని. చాలా క్లుప్తంగా చెప్తున్నా, మా అమ్మ రెండు సంవత్సరాలు నా వేళ్ళ మీద ఎప్పటికీ గుర్తులు అట్లానే ఉంటాయి. పోలీస్ స్టేషన్లో పెట్టి కొట్టిన రోజులు ఉన్నాయి. మొత్తం భయం అంతా పోయింది. ప్రభు చిత్తమైతే నా సాక్ష్యం ఎప్పుడైనా పంచుకుంటాను. కానీ నా జీవితం ఎంత దిగజారిపోయిందంటే, ఏ మందిరంలో అయితే నేను పరిశుద్ధంగా ప్రభుని గణపరుస్తూ కన్నీరు కార్చి ప్రార్థన చేశానో అదే మందిరపు బలిపీఠం మీద సిగరెట్ పెట్టెలు దాచి మా చర్చ జరుగుతుంటే మందిరం పైన మేము మా స్నేహితులు మందు తాగుతూ ఆ పైన కూర్చొని యేసు ప్రభు లేడు, బోధ చేస్తున్న వారందరూ అబద్ధికులని చెప్పే అంత స్థితికి వచ్చేసి అందరూ పాటలు పాడుతుంటే ఆ పాటల మధ్యలో సినిమా పాటలు వాయిస్తూ నా బండికి సైలెన్సర్ కన్నాలు పెట్టేసి ఏ సభలు జరిగినా దాని చుట్టూ తిరుగుతూ చాలా డిస్టర్బెన్స్లు చేస్తూ వారు అమ్ముతున్న పాటల పుస్తకాల్లో బూతు మాటలు రాసి నేను నా స్నేహితులు పాడుకుంటూ నా ఎడ్యుకేషన్ వచ్చి రాజమండ్రి జిఎస్ఎల్ మెడికల్ కాలేజీలో చదువుతూ ఉండేవాడిని. మొన్న వచ్చారు కదా నవీన్ పాస్టర్ గారు, వీళ్ళందరూ అందులో నా సీనియర్స్ అనమాట. వారే నన్ను దైవజనుల్ని పరిచయం చేశారు. వారికి తెలిసిన సాక్ష్యం ఎట్లా ఉంటుందో. కాలేజీలో మంచి సాక్ష్యం నాకు లేదు, చాలా విచ్చలవిడిగా తిరుగుతూ చిన్నప్పుడు నా జీవితం చాలా బాగుండేది. అమాయకుడిని కాస్త మాయకుడిగా మార్చబడ్డాను అంతే. పాపంలోకి వచ్చాక నా బ్రతుకంతా మారిపోయింది. మా అమ్మ రెండు సంవత్సరాల ఉపవాసం ఉండి ప్రార్థన చేసింది. ఆ ప్రార్థన ఏంటంటే, ప్రభా నా కొడుకు బ్రతుకుండే కన్నా నా కొడుకు బ్రతుకుండే కన్నా వాడు చచ్చిపోతే బాగుండే అని ప్రార్థన చేసింది. ఎందుకంటే మా అమ్మ ఫేవర్గా ఆలోచించలేదు, తను ఆలోచించిందంతా ఒకటే, నీ నామానికి అడ్డొచ్చేది నా కొడుకైనా కానీ వాడు నాకు వద్దయ్యా, నువ్వే కావాలని ప్రార్థన చేసింది మా అమ్మ. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే మీకు మాట చెప్తాను, ఇవాళ మేము ఇట్లా దీవించబడ్డానికి, ఇవాళ ఈ స్థాయిని ప్రభు మాకు ఇవ్వడానికి, నేను చెప్పాను కదా, మన దేవుడు దీవిస్తే వయసుతో సంబంధం లేదండి, మన దేవుడు దీవిస్తే పేరు ప్రఖ్యాతులతో సంబంధం లేదయ్యా. నీ కన్నీరు చూసి, నీ యథార్థత చూసి ప్రభు నిన్ను దీవిస్తాడు. విశ్వాసం ఉంటే చాలు, ఏదైనా మనకి సాధ్యమే. ఇవాళ మీకు మాట చెప్తాను, రెండు వేల పద్నాలుగులో ప్రభు నా చేతులను విడిచిపెట్టాడు. ప్రభు నా చేతులు విడిచిపెట్టాడు. ఎందుకంటే నా జీవితం ఎంత దౌర్భాగ్యపు జీవితం అంటే, నాకు చిన్నప్పటి నుండి ఉండే ఒకే ఒక్క కోరిక ఏంటంటే, నాకు రాజకీయం అంటే బాగా ఇష్టం. ఎందుకంటే మా ఇంట్లో రెండు పడవలు కదా, ఒక పడవేమో ప్రజాసేవ పడవ కాబట్టి వారందరిని చూసి నేను అనుకున్నాను మంచి రాజకీయవేత్త అవ్వాలని. రెండు వేల పదమూడు మనకు తెలంగాణ పోరు వచ్చినప్పుడు మా ఈస్ట్ గోదావరి అంతటికీ స్టూడెంట్ చేసి కన్వీనర్గా చేశాను. నా స్నేహితుల్లో ఇప్పటికీ కొంతమంది the youngest MLAs ఉన్నారు. నా స్నేహితుల్లో కొంతమంది కార్పొరేటర్లుగా పనిచేస్తున్నారు. నా స్నేహితుల్లో చాలామంది కొన్ని కొన్ని రంగాల్లో స్థిరపడిన వారు ఉన్నారు. కానీ మీకు మాట చెప్తానయ్యా, వారందరూ లోకాన్ని అనుభవిస్తుంటే నేను మాత్రం లోకరక్షకుని అనుభవించే కృపలో దేవుడు పెట్టాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయ్యా దేవుడు చాలా శక్తి కలిగిన దేవుడు. రెండు వేల పదమూడు నా జీవితంలో చాలా పెద్ద మలుపు అన్నమాట. ఎంత పెద్ద మలుపు అంటే, నాకు ఒక చిన్న ఆపరేషన్ అయింది. ఆపరేషన్ అయినప్పుడు ఆపరేషన్కి మనకి ఏమి ఇస్తారంటే మత్తు ఇంజక్షన్ ఇస్తారు కదా. నాకు మత్తు పదార్థాలు బాగా అలవాటు, వారు ఎక్కించిన మత్తు నాకు ఎక్కలేదు. సో అట్లాంటి పరిస్థితుల మధ్యన బ్రతికి నేను ఆపరేషన్ అయింది. ఆ రెండు రోజులు హాస్పిటల్లో నన్ను మూడో రోజు డిశ్చార్జ్ చేసి మా ఇంటికి వచ్చినప్పుడు మా అమ్మ ఒకే మాట చెప్పింది, నువ్వు మారితే ప్రభు నేను ఏం చేస్తాడు, బాగు చేస్తాడు. అప్పుడు నేను అనుకున్నాను, నాకు ఫేవర్గా ఉండాలంటే నేనేం చేయాలి? మా అమ్మగారు అన్నారు, నీ పాపాలన్నీ ఒప్పుకొని ప్రభు సన్నిధిలో సాక్ష్యం చెప్తే దేవుడు నిన్నేం చేస్తాడు? బాగు చేస్తాడని చెప్పింది. కానీ అవాళ మార్పు లేకుండా రెండు వేల పదమూడు డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ ఇట్లానే బలిపీఠ మీద నిలబడి సాక్ష్యం చెప్పేస్తున్నాను. ఆ సాక్ష్యం ఏంటంటే, నేను ఇంకే పాపం చేయనండి, ఊరికనే అది పెదవుల్లోంచి వస్తుంది కానీ ఇక్కడ నుంచి రావట్లే. అలా సాక్ష్యం చెప్తుండగానే నాకు ఎన్నో యాక్సిడెంట్లు జరిగి, ఎన్నో ప్రమాదాలు జరిగాయి, ఎప్పుడు ప్రాణం ఒకటే పోలేదు. నాతో తిరిగిన చాలామంది చచ్చిపోయారు, కానీ నేను ఒక్కడనే కాపాడబడ్డాను. నేను అనుకున్నాను అదృష్టవంతుని అనుకున్నాను, కానీ దేవుని కృపన్న విషయం మర్చిపోయాను. కానీ రోజు రాత్రి సాక్ష్యం చెప్తుంటే ఈ మాట చెప్పడానికి నాకు చాలా భయం వేస్తుంది. ఆ రోజు రాత్రి ప్రభు నన్ను వదిలేశాడు. ఇలా నిలబడి సాక్ష్యం చెప్తున్నాను, ఆపరేషన్ చేసిన కుట్లు విడిపోయాయి, అందులోంచి రక్తం అట్లా వచ్చేస్తుంది. ఆ రక్తాన్ని తుడిచి బలానికి సెలైన్స్ ఎక్కించి రెండు వేల పద్నాలుగు జనవరి మొదటి తారీఖున మధ్యాహ్నం నన్ను సూర్యతేజ హాస్పిటల్ అని మా కాకినాడలో అడ్మిట్ చేశారు నన్ను. అది నా పరిస్థితి. అక్కడ నాకు తెలిసిన విషయం ఏంటంటే అక్కడ నాకు తెలిసిన విషయం ఏంటంటే వారు ఎన్ని మందులు ఎక్కించినా నాకు ఆపరేషన్ చేసిన పుండు తగ్గట్లేదు. తగ్గకపోయేసరికి ఎన్నో పరీక్షలు చేశారు, టైఫాయిడ్, డెంగ్యూ, మలేరియా, ఇంకేమన్నా ఉన్నాయా అని ఏ టు జెడ్ అన్ని రక్త పరీక్షలు చేశారు, అన్నీ నార్మల్లే వస్తున్నాయి. అయినా కానీ ఏమీ తగ్గని పరిస్థితి. వస్త్రాలు బాగా ప్రేమించేవాడిని, నా జుట్టు బాగా ప్రేమించేవాడిని. కొంతమంది అనుకోవచ్చు ఒక్కొక్కసారి ఈ మధ్యన బాగానే ఉందనుకుంటా. చాలా రకరకాల పరిస్థితులు అనుభవించాను. చిన్నప్పుడు చాలా భక్తిగా బ్రతికిన నేను. మా స్నేహితులు నా బ్రతుకు మార్చేశారు. నా జుట్టు ఎట్లా ఉండేదంటే భారతదేశానికి ఉన్నట్టు మూడు రంగులు ఉండి, ఒక పెద్ద పిలకలా ఉండి, వెనకాల పెద్ద పిలకేసుకొని, ఆడపిల్లలు పెట్టుకుంటారు కదా మ్యాగ్నెట్ పోగులు చెవి దగ్గర, అవి పెట్టుకొని, ఈ మెడ దగ్గర నుంచి ఇదంతా నాకు టాటూ ఉండేదన్నమాట. టెంపరీ టాటూస్ నెలకు ఒకటి రెండు నెలలకు ఒకటి మార్చేవాడిని. అట్లా ఉండే నా బ్రతుకు. మంచిగా అసలు షర్ట్కి బటన్స్ పెట్టేవాడిని కాదు, మొత్తం వెనకాలకి వేసుకొని అలా తిరిగే నేను హాస్పిటల్ మంచం మీద పడ్డాక నా బ్రతుకు ఏమైపోయింది తెలుసా? నా ఒంటి మీద ఉండే వస్త్రాలు మొయ్యలేకపోయాను. ఆ స్థితికి దిగజారిపోతే మా అమ్మగారు ప్రభు మందిరానికి పోయి ప్రార్థన చేశారు. ప్రభా, ఎందుకు నా కొడుకు అట్లా అయిపోతున్నాడు, వాడికి ఏమైంది ప్రభా అని మా అమ్మగారు ప్రార్థన చేస్తే అప్పుడు దేవుడు ఒక పరీక్ష చేయమని చూపిస్తే ఆ పరీక్ష చేశారు. ఆ పరీక్ష చేసినప్పుడు నాకు మొత్తం ఎక్కదు కదా, ఇక్కడ ఇట్లాగ నా టీ షర్ట్ ఓపెన్ చేసి ఇలా క్రీమ్ లాంటిది ఒకటి రాసి ఒక బలమైన సూది తీసుకొచ్చి నా గుండెల దగ్గర పొడిచి, ఇక్కడ ఎముకల మధ్యలో ఒక సూది పొడిచి మన ఎముకల మధ్య నుండే మూలుగు బయటికి లాగారు. నాకు తెలిసి నా బ్రతుకులు ఎప్పుడు అనుభవించలేనంత బాధ వాళ్ళు అనుభవించాను. అప్పుడు తీసాక నాకు తెలిసింది ఏంటంటే, I was diagnosed with acute myeloid leukemia blood cancer. నేను రెండు వేల పద్నాలుగులో నాకు ఏఎంఎల్ క్యాన్సర్ ఉందని తెలిసింది. తెలియగానే అందరూ చేతులు ఎత్తేసారు. కానీ మా అమ్మ మాత్రం ప్రభు వైపు చేతులెత్తింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీకు మాట చెప్తానయ్యా, నా క్యాన్సర్ అని తెలియడానికి చాలా రోజులు పట్టింది. ఇవాళ ఇదే చేతులతో మైక్ పట్టుకుంటున్నాను, కానీ ఒకప్పుడు ఇదే చేతులతో నేను చచ్చిపోతే ఎవరికి సంబంధం లేదని సంతకం పెట్టిన చేతులు ఇవి. ఇదే చేతులతో జూనియర్ డాక్టర్లు నా శరీరం మీద ప్రయోగం చేసుకోవడానికి నా శరీరాన్ని ఇచ్చేసిన బ్రతుకునాది. విశ్వాసం కోసం ఎందుకంత బలంగా చెప్తున్నానంటే, విశ్వాసం ఉంటే ఎవరి బ్రతుకునైనా మార్చగలిగిన శక్తి కలిగిన దేవుడు మన దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే నా బ్రతుకులో చాలా చూశానండి, చాలా అనుభవించాను. ఇవాళ నేను చెప్పగలను, అదేంటో తెలుసా? విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడుగా ఉండుట అసాధ్యము. అప్పుడు నేను అంటాను, మోషే నువ్వు ప్రభువుకి ఇష్టంగా ఉండాలని ఇష్టపడ్డావా? దేవుడు అంటే నీకు అంత ఇష్టమా మోషే? మోషే చూసారా, అయ్యా నీ నిమిత్తము శ్రమ అనుభవించుట నాకు మేలని విశ్వాసమును బట్టి అన్నీ విడిచిపెట్టినట్లు ఇవన్నీ నేను జ్ఞాపకం చేసుకొని నా యవ్వన ప్రాయంలో ప్రభువుకి నా జీవితాన్ని ఎట్లా ఇచ్చానంటే, ప్రభా నాకు ఫేవరబుల్గా అడగలేదండి దేవుణ్ణి. వాళ్ళు ధైర్యంగా చెప్తాను నిలబడి, నన్ను బాగు చేయి ప్రభు అని అడగడానికి నా దగ్గర ఏ యోగ్యత లేదు, అడగడానికి నా ముఖము నా మాట సరిపోదని ప్రభు ముందర తలదించుకొని మొహమాటంతో ప్రభుని అడిగిన మాట ఏంటో తెలుసా? అయ్యా నన్ను బ్రతికించమని అడగడానికి నా దగ్గర ఏ అర్హత లేదు, ఏ ముఖం పెట్టుకుని అడగాలయ్యా నన్ను బ్రతికించమని. కానీ ఒక్క చిన్న మాట అడుగుతాను, నీకు ఇష్టమైతే నన్ను బ్రతికిస్తావా? ఎన్నాళ్ళు పాపం చేయడానికి ధైర్యంగా తిరిగాను, ఒక్కవేళ నువ్వు నాకు అవకాశం ఇస్తే చచ్చేదాకా నీకోసం బ్రతుకుతాను. ఒకవేళ అవకాశం ఇవ్వకపోతే తండ్రి నా పాపాలన్నీ క్షమించి నీ రాజ్యానికి చేర్చుకోయని ప్రార్థన చేశాను. రోజుకి నలభై యాభై రక్తపు వాంతులు. నా వయసు ఇరవై ఒకటికి వచ్చేసరికి నా బరువు ఇరవై మూడు కేజీలు. ఎక్స్రేలు అక్కర్లేదు, నా ఒంటి మీద వేలుతో లెక్క లెక్క పెట్టుకునే పరిస్థితులు. అందరూ చేతులు ఎత్తేసారు. అందరూ అన్నారు చివరి చూపుకు చూసుకోవడానికి వచ్చేయండి అన్నారు. నా చుట్టూ అన్ని ద్వారాలు మూయబడ్డాయి. ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఇవాళ మీ జీవితంలో కూడా ఎవరో లేరని మీరు అనుకుంటున్నారేమో, ఎవరు సాయం చేయట్లేదని మీరు అనుకుంటున్నారేమో, అన్ని ద్వారాలు మూయబడ్డాయని మీరు అనుకుంటున్నారేమో, కానీ మీకు మాట చెప్తాను, విశ్వాసంగా బ్రతికే వారికి అన్ని ద్వారాలు మూయబడినప్పుడే అసలైన ద్వారమైన దేవుని ద్వారం తెరవబడుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మేము దేవుని వైపు చేతులు చాపాం. మీకు మాట చెప్తాను, ఒంటరిగా మిగిలిపోయాం మేము, ఒంటరిగా మిగిలిపోయాం. I was alone for seven years.
ఏడు సంవత్సరాలు జోషి అంటే ఎవరికీ తెలియదు, ఒంటరిగా మిగిలిపోయింది. చెప్పాను కదా, హాస్పిటల్ నుంచి బయటకు వచ్చాక ప్రభువుకు నా జీవితం ఇచ్చిన తర్వాత అందరిని వదిలేశారు. దుప్పట్లో ముసుగేసుకొని ఎంత ఏడ్చని తెలుసా, ఏంటయ్యా నా బ్రతికి ఎట్లా అయిపోయిందని. కానీ వాళ్ళు నేను ధైర్యంగా చెప్పగలను, విశ్వాసం ఉంటే చాలు, శ్రమ వెనకాల మేలు దాచిన ఏకైక గొప్ప దేవుడు మనం ప్రకటిస్తున్న నజరేయుడని యేసు. హల్లెలూయా, హల్లెలూయా. ఇవాళ నేను అంటాను, విశ్వాసము ద్వారా అగ్ని బాణములను చల్లార్చగలం. ఒకప్పుడు క్యాన్సర్ డయాగ్నోస్ అయిన నేను ధైర్యంగా చెప్పగలను, విశ్వాసం ద్వారా ఈ మాట చెప్పగలను, క్యాన్సర్ కూడా దేవుడే ఆన్సరు. ఎవరండి? క్యాన్సర్ కూడా ఆయనే ఆన్సరు. ఇవాళ నేను అంటాను, మీ సమస్యలకు కూడా ఆయనే ఆన్సర్. కానీ ఒకటి చెప్తాను, ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు. వీళ్ళందరూ రాజ్యాలు జయించారు పెద్ద పెద్ద ఖడ్గాలతో కాదు, ఆవగింజంత విశ్వాసం. అబ్రహాము కొండ ఎక్కింది ఆవగింజంత విశ్వాసముతో. మోషే ఎర్ర సముద్రం ఎదురుగుండా నిలబడింది ఆవగింజంత విశ్వాసముతో. దావీదు గొల్యాతుని చంపడానికి పోయినప్పుడు నిలబడింది ఆవగింజంత విశ్వాసముతో. షడ్రక్ మేషక్ అబేద్నెగోలు అగ్నిగుండంలో వెళ్ళింది ఆవగింజంత విశ్వాసముతో. దానియేలు సింహబోన్లో ధైర్యంగా కూర్చోవడం గల కారణము ఆవగింజంత విశ్వాసముతో. ఇవాళ నేను అంటాను, రేపన్న రోజు ప్రభు మీకు ఇంకా ఉన్నతమైన ఆశీర్వాదాలు ఇవ్వడానికి గల ఒకే ఒక కారణం మీరు కూడా ఏమన్నా తెలుసు, ఆవగింజంత చాలండి, ఏదైనా జయించగలం. హల్లెలూయా.